ఏ కారణం వల్ల క్రిటికల్ అవుతుంది అనేది పోలీసు వల్ల పోయిన ఎలక్షన్ కేసు అయి ఉంటే లేకపోతే ఎలక్షన్ మధ్యలో మనం రద్దు చేసి ఉంటే లేకపోతే నైన్టీ పర్సెంట్ ఓటింగ్ పడింది అండ్ డెబ్బై ఐదు శాతం మీకు ఒకే క్యాండిడేట్ పడింది ఇటువంటి కొన్ని కారణాలు ఉన్నాయి ఎలక్షన్ ఆయన దాని ప్రకారం ఈనాటికి ఇది పెరగొచ్చు తగ్గొచ్చు ఇది డైనమిక్ నంబర్ కాబట్టి ఈనాటికి తొంభై తొమ్మిది పోలింగ్ కేంద్రాలు మన దగ్గర క్రిటికల్ పోలింగ్ కేంద్రాలు లాగా నియమించబడ్డాయి ఈ క్రిటికల్ పోలింగ్ కేంద్రాల్లో కొంచెం సిఆర్పిఎఫ్ సెంట్రల్ ఫోర్స్ ఎక్కువ పెట్టడం ఒక కెమెరా ఎక్కువ పెట్టడం మైక్రోజర్ ఎక్కువ పెట్టడం అనే జాగ్రత్తలు పడే అవసరం ఉంటుంది అవి పడుతున్నా కానీ నెంబర్ ఎలక్షన్ వరకు ఇది కొంచెం పెరగచ్చు కొంచెం తగ్గచ్చు ఇది కంటిన్యూంగ్ ఎవాల్వింగ్ నెంబర్ కాబట్టి మన జిల్లాలో మీరు ఇప్పుడు రిమైండ్ చేసినట్టు మనం మంతిని వైపు కొంచెం మంచిర్యాల వైపు లెఫ్ట్ వింగ్ ఎక్స్టీ ఎఫెక్టెడ్ పోలింగ్ కేంద్రాలు కూడా ఉన్నాయి అక్కడ కొంచెం ముందుగా ముందస్తుగా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది కానీ పూర్తిగా కమిషనర్ పోలీస్ గారు కూడా ఈ జాగ్రత్తలు పడి ఉన్నారు శాంతి భద్రతకి మేము పూర్తిగా తయారై ఉన్నామనేది మీరు మీరు సిఈసీ గారు కాన్ఫరెన్స్ లో చేశారు అక్కడ ఆ రోజు అయితే ఒక ప్రక్రియ పెట్టుకుంటామని చెప్పడం జరిగింది నేను కమ్యూనికేట్ చేస్తాం ఆన్ డ్యూటీ ప్రెస్ ఎలా నేను ఒక తర్వాత మళ్ళీ మాట్లాడతానండి ఇప్పుడైతే ఎసెన్షియల్ సర్వీసెస్ కింద ఉన్న వాళ్ళ వరకు లిమిట్ అయింది అవుట్ సైడ్ దా సీఈసి గారు మాకు అంటే ఆ రోజు కాన్ఫరెన్స్ లో మోస్ట్లీ దే విల్ ట్రీట్ యాజ్ ఎసెన్షియల్ సర్వీసెస్ అని చెప్తున్నారు ఒకసారి నాకు సమాచారం అందిన తర్వాత ఐ కమ్యూనికేట్ విత్ అండి ఈ ఇన్ఫర్మేషన్ అందరూ మీకు ఏమన్నా గ్యాప్ వస్తే డైలీ ఫీజర్ ము లాస్ట్ టైం వచ్చి ఫస్ట్ 2 3 డేస్ వచ్చినట్టు ఉంది తర్వాత రెగ్యులర్ చేసా సర్ డిఫరెంట్ ఎనీథింగ్ ఎనీథింగ్ విచ్ ఇస్ సంబంధ ఎనీథింగ్ విచ్ ఇస్ సీజ్ ఎనీథింగ్ ఇన్సిడెంట్ మెసేజ్ పెట్టండి కానీ డైరెక్ట్గా అందించండి లేట్ ఉండకూడదు మళ్ళీ మనకు తెలిసిన నాలుగు గంటల తర్వాత మనం అందించలేదంటే కష్టమవుతుంది ఓకే ఆ డైలీ రిపోర్ట్ ఎంసేసేది కూడా కమ్యూనికేట్ ఫిగర్ ఉంది ఆ ఫిగర్ మీరు తీసుకొని కమ్యూనికేట్ చేయండి డైలీ రెడ్డి మీరు కంటిన్యూస్ నేను మళ్ళీ చెప్పే అవసరం లేదని చూసుకోండి మీరు ఎలాగైనా మీ డెస్క్ అక్కడ పెట్టుకుంటున్నారు ఏంటి మీరు అప్రోచ్ మేము తెప్పించుకొని పెడతామండి ఆ సమాచారం కూడా మనకి అందరం పూర్తి పార్లమెంట్ కాన్స్టిట్యు సమాచారం ఆ రిపోర్ట్ కూడా మేము ఒక సిస్టమ్ పెడతాము మీరే అందిస్తారు కానీ మీరు అక్కడ కూడా అప్రోచ్ అవ్వచ్చు ఇప్పుడు ఏంటంటే నేను ఆరో ఫర్ పెద్దపల్లి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ వస్తున్నాను